Hi friends, welcome to our channel Priyanka Rajashekar ten. ఏంటి ఈరోజు ప్రియాంక పిల్లల్ని పట్టుకుని అయితే వెళ్తుంది ఆటోలో అనుకుంటుర్రా? ఈరోజు akshayatritiya, అందుకే ఈరోజు నా కాళ్ళకి మెట్టెలు లేవు కదా, మెట్టెలు చేయించుకుందాం అని చెప్పేసి నేను వెళ్ళిన. ఇంకా మా మమ్మీ చెల్లి ఎవరు లేరు, ఇంకా అందుకే అని చెప్పేసి నేనే పిల్లల్ని తీసుకొని వెళ్ళిన. పిల్లలు ఏడుస్తారో చికాకు చేస్తారో అనుకున్నా, కానీ సైలెంట్గా మంచిగా ఆడుకున్నారు. ఇంకా సింపుల్గా చేయించుకున్నా. ఇంకా మంచిగా వాళ్ళు కూర్చొని సైలెంట్గా కూర్చున్నారు, ఏం అల్లరి చేయకుండా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ప్రియాంక రోజు అందరికి డౌట్ ఉంటుంది కదా, ప్రియాంక మెట్టెలు పెట్టుకోదు ఎందుకు అని చెప్పేసి. ఇంకో ఈ రోజు పెట్టుకుంటుందా ప్రియాంక మెట్టెలు పెట్టుకుంటుంది. ఇంకో చూడండి, దేవుని కాడ పెట్టినా, తీసుకొచ్చి ఇప్పుడు చేయించుకున్నా. నా కాళ్ళకి మెట్టెలు లేవు కదా అని అందరికి డౌట్ ఉండే కదా. ఇంకో నా కాళ్ళకి మెట్టెలు ఖరాబ్ అయిపోయినాయి అవి, అందుకే కొత్త మెట్టెలు చేయించుకున్నా. దేవుని కాడ పెట్టుకున్నా, ఇంకా పెట్టుకుంటా చూద్దాం ఎట్లా ఉన్నాయో. సింపుల్గా చేయించుకున్నా, ఏమి ఇట్లా హెవీగా అట్లా ఏం చేయించుకోకుండా సింపుల్గా చేయించుకున్నా. ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఈరోజు చేయించుకున్నా.
నా మెట్టెలు ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share and subscribe.